నీ పేరు బయటకు వస్తుందని సిబిఐ దర్యాప్తు వద్దన్నావా? ఎన్నికలప్పుడే చిన్నాన్న గుర్తుకొచ్చారా? అన్నగా అండనివ్వకుండా కేసు పెట్టిస్తున్నావా? హంతకులకి టికెట్ ఇచ్చి ఓటేయమంటున్నావు. జగన్ వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించిన వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి. మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసులో సిబిఐ విచారణ కోరుతూ దాఖలు చేసిన పిటిషన్ను ఎందుకు ఉపసంహరించుకున్నావు? నీ పేరు బయటకు వస్తుందని భయపడ్డావా అని సీఎం జగన్ను వివేకా కుమార్తె సునీతారెడ్డి నిలదీశారు. నాన్న తర్వాత అంతటి వారైన చిన్నాన్న వివేకానందరెడ్డి ఐదేళ్ల తర్వాత ఎన్నికలప్పుడే గుర్తుకొచ్చారా? వివేకం చిన్నాన్న అంటున్నావు. ఇక బంధుత్వానికి అర్థం తెలుసా నీకు? మీ మామను ముద్దుగా మామ అని పిలుస్తావుగా. నాన్న తర్వాత నాన్న లాంటి చిన్నాన్న చనిపోతే కుట్రను తేల్చాల్సిన నువ్వు నాపై కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అక్కడ సునీతారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకోవచ్చు. ఇక నిందితులను ఎవరు వెనకేసుకొస్తున్నారో అందరికీ తెలుసు అని చెప్పేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి అంటా ఉంటే ఆయన్నే జేబులో పెట్టుకుని తిరుగుతున్నట్టుగా ఒక కార్టూన్ కనిపిస్తూ ఉంది.